రేపు శుక్రవారం రోజున గుమ్మం దగ్గర ఆరు నుండి ఏడు నలభై ఐదు లోపు ఇది చల్లండి. ఇలా చల్లితే చాలండి, మీ సుడి తిరిగిపోతుంది, అద్భుతమైన ఫలితాలు వస్తాయి, మీ ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది, లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే మర్చిపోకుండా గుమ్మం దగ్గర ఇది చల్లండి. ఎందుకంటే గుమ్మం దగ్గర ఇది చల్లటం వల్ల మన ఇంట్లోకి మంచి మాత్రమే ఆకర్షిస్తుంది, చెడంతా కూడా వెళ్ళిపోతుంది. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజుగా పరిగణిస్తారు. ఈ రోజున చేసుకునే పనులు కావచ్చు, విధి విధానాలు కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే అమ్మవారికి అంటే ముఖ్యంగా లక్ష్మీదేవికి పెట్టే దీపం కూడా కావచ్చండి, చాలా చాలా పవిత్రతను కలుగుంటుందన్నమాట. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే కనుక శుక్రవారం ఒక్క దీపం పెట్టినా సరేనండి, లక్ష్మీదేవి ఎంతలా సంతోషిస్తుందంటే మన ఇంట్లోకి ఖచ్చితంగా ఏదో ఒక రూపంలోకి వస్తుందన్నమాట. అంటే ఏదో ఒక రూపంగా మన ఇంట్లోకి ప్రవేశిస్తుందని పురాణాలలోనే చెప్పబడుతుందన్నమాట. అందుకే శుక్రవారం పూట మీరు గుమ్మం దగ్గర ఇది చల్లేసి ఈ విధంగా నియమాలు ఆచరించుకుంటే మీ సుడి తిరిగిపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుందన్నమాట. ఇంకా తిరుగుండదు. కాబట్టి ఇంకొకటి ఏంటంటే కనుక ఈ విషయం గుర్తుపెట్టుకోండి, మీరు ముఖ్యంగా శుక్రవారం కొన్ని నియమాలను ఆచరించేటప్పుడు ఈ పనిని కూడా చేసుకోండి. అసలు ఏం చెయ్యాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక శుక్రవారం రోజున మనము సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన రోజు. ఈ రోజు ఎంత లేనివారైనా సరేనండి లక్ష్మీదేవికి దీపం పెట్టడం జరుగుతుందన్నమాట. ఇంట్లో దీపం పెట్టడం, తులసికోట దగ్గర కూడా చక్కగా ఏంటంటే కనుక దీపారాధన చేసుకోవటం, తులసమ్మని పూజించుకోవటం ఇవన్నీ కూడా చేస్తారు. అలా చేస్తేనే కదా ఆ తల్లి మన ఇంట్లోకి కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుందని మన నమ్మకం కదండి. అదే మనకు లక్ష్మీదేవి అనుగ్రహం ఉందనుకోండి, సకల శుభాలు చేకూరుతాయి, సకల సంపదలు మన సొంతమవుతాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక మనకి ఎంత బాధ ఉన్నా సమయానికి డబ్బు అందుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం లేదనుకోండి, మనకేంటంటే కనుక డబ్బు ఎంత కష్టపడ్డా కానీ రూపాయి రాదండి. అలా ఉంటూ ఉంటుందన్నమాట మన జీవితం అనేది. అందుకే ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, శుక్రవారం రోజున తప్పనిసరిగా అండి మీరు ఏం చెయ్యకపోయినా పర్వాలేదు, స్నానం చేసుకోండి, ఇంటిని శుభ్రం చేసుకుని దీపం పెట్టుకోండి, అంతే. అంతకు మించి మీరు ఏం చేయకండి. అలా చేసుకున్నా కానీ లక్ష్మీదేవి ఏంటంటే కనుక మిమ్మల్ని అంటే అనుగ్రహిస్తుందన్నమాట. ముఖ్యంగా సూర్యోదయానికి ముందే నిద్ర లేచిన తర్వాత ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. ఇలా చేసేసిన తర్వాత ఏంటంటే కనుక మీరండి ఇంకా మీరు స్నానం చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించండి. ఎవరికైతే విపరీతంగా అంటే బాధలు ఉంటూ ఉంటాయి, అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి, ఆరోగ్యం బాగుండదు, ఎప్పుడు ఏదో ఒక బాధ, దైవానుగ్రహం ఉండదు, అంటే కొన్ని జాతక జాతక సమస్యలు ఉంటూ ఉంటాయి, రాహుకేతు ప్రభావాలు ఇలా ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు శుక్రవారం స్నానం చేసేటప్పుడు నీళ్ళల్లో ఏంటంటే కనుక పసుపు అలానే వేపాకులు వేసుకొని చెయ్యండి, మంచిదండి. వాటి ద్వారా ఏంటంటే కనుక మీకుండే కొన్ని ఇబ్బందులు పోతాయి, అలానే కాకుండా మీకు మంచి కూడా జరుగుతుందన్నమాట. ఈ విధంగా చేసేసిన తర్వాత మీరు గుమ్మానికి పసుపు రాయటం, గుమ్మం దగ్గర ఏంటంటే కనుక కుంకుమతో బొట్టు పెట్టుకోవటం, వాకిట్లో ముగ్గు పెట్టడం ముఖ్యంగా చేయాలి. శుక్రవారం ఖచ్చితంగా చేసుకోవాలి. మనమైతే ఊర్లలో ఏంటంటే కనుక చక్కగా కల్లార్పి చల్లుకొని మనం అలు అంటే అలికి ఆ తర్వాత ముగ్గు పెట్టుకుంటూ ఉంటాం, వాకిట్లో కూడా ముగ్గు పెడతాం. కానీ ఇలా పెట్టిన తర్వాత కుంకుమ పసుపు వాకిట్లో ఏంటంటే కనుక ముగ్గులో వేయకూడదు. అవి మంగళకరమైనవి, శుభకరమైనవి కాబట్టి వాటిని మనం కాళ్లతో తొక్కుతాం కాబట్టి మనం కుంకుమ పసుపు ముగ్గులో పెట్టకూడదు. గుమ్మం మీద పెట్టుకునేం కాదు, ఎందుకంటే గుమ్మాన్ని మనం తొక్కం కదా, గుమ్మాన్ని మనం పూజిస్తాం కాబట్టి మీరు వాకిట్లో ముగ్గు పెట్టే దగ్గర మాత్రం కుంకుమ పసుపుని మాత్రం అస్సలు అంటే పొయ్యకండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక ఇలా అంటే ఇంట్లో వాకిట్లో చేసేసుకుని ఇంకా తులసి కోట దగ్గర కూడా చక్కగా ముగ్గు పెట్టుకొని ఆ తర్వాత శుచిగా ఇంకా స్నాన కార్యక్రమాలు ఇవన్నీ చేసుకున్న తర్వాత చెయ్యండి. చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించండి. శుక్రవారం ఏంటంటే కనుక నలుపు, అలానే కాకుండా ఏంటంటే మనం చెప్పాలంటే ఇలా గ్రే కలర్లో బట్టలు ఉంటాయి కదా, అవి ధరించకూడదు. ఇవేంటంటే కనుక శని సాంకేతం కాబట్టి శని పెరిగే అవకాశం ఉంటుందన్నమాట. ఇలా ఈ నియమాలు ఆచరించండి. ఇంకా ఈ విధంగా చేసేసుకున్న తర్వాత ఇంట్లో లక్ష్మీదేవి పటం దగ్గర ఏంటంటే కనుక మీ దగ్గర ఉండే పుష్పాలండి, అంటే ఆ సమయానికి మీకు ఏవి దొరికితే అవి తీసుకోండి. ఇది తీసుకోండి అది తీసుకోండి అని కాదు, ఏది దొరికితే అది తీసేసుకుని అమ్మవారికి సమర్పించేసి ఇంకా అనంతరం ఏంటంటే కనుక దీపారాధన చెయ్యండి. ఆవునేతితో దీపం పెడితే లక్ష్మీదేవి సంతోషించి మనకు ఐశ్వర్య వర్షాన్ని కురిపిస్తుంది. అలా ఆవునేతితో పెట్టేంత స్తోమత లేకపోతే మనకు శక్తి కొలది నువ్వుల నూనెతో కానీ ఆవునేతితో కానీ దీపారాధన చెయ్యండి. ఏకవత్తితో దీపం పెట్టకండి, రెండు వత్తులతో దీపం పెట్టండి. శుక్రవారం దీపం పెట్టి దీపంలో యాలక్కాయ వేస్తే లక్ష్మీదేవి ఏదో ఒక రూపంలో ధనాన్ని ఇస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, మీ సుడిని తిప్పుతుంది. కాబట్టి ఇలా ఏంటంటే కనుక దీపారాధన చెయ్యండి. ఇలా దీపం పెట్టిన తర్వాత వీలుంటే కొబ్బరికాయ కొట్టండి, కొట్టలేని వారు చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టుకోండి, సరిపోతుంది. ఇలా కూడా మీరు ఆచరించవచ్చు అనమాట. ఇక ఈ విధంగా చేసేసుకున్న తర్వాత తులసి కోట దగ్గర కూడా చేసేసుకుని ఇంకా తర్వాత ఏంటంటే కనుక ఇది మీ గుమ్మం దగ్గర చల్లండి. గుర్తుపెట్టుకోండి, సాయంత్రం సంధ్యా సమయంలో లక్ష్మీదేవి భూమిపైన సంచరిస్తూ ఉంటుంది. శుక్రవారం కాబట్టి ఈ తుల్లి ఏంటంటే కనుక ఈ తల్లండి ఇలా శుక్రవారం రోజున భూమిపైన లక్ష్మీదేవి సంచరించడం జరుగుతుంది. ఎవరైతే నిష్ట నియమాలతో లక్ష్మీదేవిని పూజిస్తారో ఆరాధిస్తారో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక అనుగ్రహంతో పాటు ఐశ్వర్యం ఇస్తుంది. వాళ్ళ ఇంట్లోకి ఏంటంటే కనుక తిష్ట వేసుకుని కూర్చుంటుంది, వస్తుంది. అంటే లక్ష్మీదేవి వస్తుందా అండి అంటే కనుక లక్ష్మీదేవి ఏదో ఒక రూపంలో మనకు అనుగ్రహాన్ని ఇస్తుంది. అది ఒక బలం రూపంలో కావచ్చు, ఒక వస్తువు రూపంలో కావచ్చు, ఒక వాహన రూపంలో కావచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఒక మంచి రూపంలోనే మనకు అనుగ్రహాన్ని ఇస్తుంది. మనకు తెలిసిపోతుంది ఇది లక్ష్మీదేవి అనుగ్రహమే అన్నట్టుగా మనకు అర్థమైపోతుంది అనమాట. అలా అనుగ్రహాన్ని ఇవ్వటానికి అవకాశం ఉంటుందన్నమాట అండి. అందుకే మీరు ఈ విధంగా ఏంటంటే కనుక చిన్న చిన్న నియమాలు ఆచరించండి. శుక్రవారం గోర్లు కత్తిరించడం, జుట్టు కత్తిరించుకోవడం, జుట్టును వీరబోసుకుని తిరగటం, అలానే కాకుండా స్త్రీలు గాజులు లేకుండా ఉండటం, ఇంట్లో స్త్రీలు ఏడవటం, శాపనార్థాలు పెట్టటం, అంటే మూగజీవాలను హింసించటం, పిల్లల్ని కొట్టడం, ఇవన్నీ కూడా నిషేధం అండి. ఇలా చేయకూడదు. లక్ష్మీదేవికి ఏంటంటే కనుక ఎంతసేపు కూడా భక్తి భావంతో అమ్మవారిని పూజించడంతో పాటు ఇంట్లో కూడా ఏంటంటే ప్రశాంతమైన వాతావరణం ఉండాలి. అలాంటప్పుడు ఏంటంటే కనుక లక్ష్మీదేవి ఆ ఇంటిని ఇష్టపడుతుంది. లేదంటే ఏంటంటే కనుక మన ఇంట్లో ఎప్పుడు గొడవలు, ఇబ్బందులు, అంటే భర్తకు అంటే మర్యాద ఇవ్వకపోవటం, భర్త కూడా భార్యకు మర్యాద ఇవ్వకపోవటం, విలువ ఇవ్వకపోవటం, ఇవన్నీ కూడా ఉంటే మాత్రం వాళ్ళ ఇంట్లోకి లక్ష్మీదేవి అస్సలు కూడా రాదండి. కాబట్టి మీరు ఏంటంటే కనుక ఇలాంటి జాగ్రత్తలు తీసుకోండి. అలానే మన ఇంట్లో నుంచి ఈరోజు పాలు, పెరుగు, కందిపప్పు, చింతపండు అంటే పచ్చళ్ళు కూడా ఎవ్వరికి ఇవ్వకూడదు, రాళ్ళ ఉప్పు కూడా ఇవ్వకూడదు. మీరు అనుకోవచ్చు ఇవన్నీ కూడా అంటే లేవు కదండి అంటే కనుక అలా కాదండి. చెప్పాలంటే కనుక ఇవి కూడా మనం ఇవ్వకూడదు అనమాట. ఆ తర్వాత గుమ్మం దగ్గర ఇది చల్లండిగా. ఇదేంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఒక గాజు గ్లాసులో నీళ్ళని తీసుకోండి. ఐదు చుక్కల అత్తరు కానీ ఐదు చుక్కల రోజ్ వాటర్ కానీ ఏది ఉంటే అది పోసుకోండి. చిటికెడు ఏంటంటే కనుక కుంకుమ, చిటికెడు పసుపు, కొంచెమంతా పచ్చ కర్పూరం కానీ ముద్ద కర్పూరం కానీ లేదంటే నార్మల్గా కర్పూర బిళ్ళలు రెండు కానీ తీసుకొని చేతితో మెదిపి ఆ నీళ్ళల్లో కలపాలి. గాజు గ్లాసులో నీళ్ళని తీసుకునేటప్పుడు నిండుగా కాకుండా సగ భాగానికి తీసుకోండి. తీసేసుకున్న తర్వాత చిటికెడు కుంకుమ పసుపు పోసేసిన తర్వాత మీ దగ్గర పచ్చకర్పూరం ఉంటే చిటికెడు కంటే ఎక్కువగా తీసుకుని చేతితో మెదిపేసి నీళ్ళలో కలపండి. పచ్చకర్పూరం మా ఇంట్లో లేదండి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక రెండు కర్పూర బిళ్ళలు మనం హారతిచ్చుకుంటాం కదా, ఆ కర్పూర బిళ్ళలు తీసుకుని చేతితో మెదిపి నీళ్ళల్లో కలిపేయండి. ఆ తర్వాత గుర్తుపెట్టుకోండి అత్తరు. అత్తరు ఎందుకంటే కనుక అత్తరు మంచి వాసనను కలిగి ఉంటుంది. అత్తరు చాలా మంది కూడా ఉపయోగిస్తూ ఉంటారు. తాంత్రిక అంటే తాంత్రిక పరిహారాల్లో కూడా వాడతారు. ఎక్కువగా డబ్బుండే వాళ్ళు, కోటీశ్వరులు ఏంటంటే కనుక అత్తర్ని నీళ్ళల్లో కలిపి చల్లుతారు. అలా చల్లటం వల్ల ఇల్లంతా కూడా సుగంధ ద్రవ్యంగా అంటే సుగంధ పరిమళంగా మారిపోతుంది. అలానే కాకుండా ఇల్లంతా కూడా మంచి వాసనతో అంటే నిండిపోతుంది అనమాట. అత్తరు అనేది చాలా చాలా శక్తివంతమైనదండి. అత్తరు మంచి వాసనతో పాటు ఏంటంటే కనుక చాలా అద్భుతాలను సృష్టిస్తుంది అనమాట. అత్తరు వల్ల మనకు చాలా బెనిఫిట్ ఉంటుంది. అత్తరు ఎక్కడైతే చల్లుతామో అక్కడ జ్యేష్ఠాదేవి ఉండదు, ఎందుకంటే ఆ తల్లికి నచ్చదనమాట ఈ వాసన, అందుకే ఆమె ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా అలానే మంచి వాసన ఉంటుంది కాబట్టి ఆ లక్ష్మీదేవి ఆకర్షించబడుతుంది అనమాట. అత్తరు లేకపోతే రోజ్ వాటర్ తీసుకోండి. రోజ్ వాటర్ ఉంటుంది కదా, అది తీసుకోండి. అది కూడా లేదండి అంటే కనుక ఐదు గులాబీ రెక్కలు ఆ నీళ్ళల్లో కలిపేసి అది గుమ్మం దగ్గర చల్లండి. ఇంట్లో మూల మూలల్లో గది గదుల్లో చల్లండి. ఇంట్లో మనకు తెలియకుండా నకారాత్మక శక్తి, కారాత్మక శక్తి, అలానే కాకుండా మనకు తెలియకుండా కొన్ని దృశ్యశక్తులు అనేవి ఉంటూ ఉంటాయి. మన కంటికి కనిపించని శక్తిని కారాత్మక శక్తి అంటే మన కంటికి కనిపించే శక్తిని నెగిటివ్ ఎనర్జీగా పరిగణించబడుతుంది. అంటే నెగిటివ్ ఎనర్జీ ఏం కనిపించదు, కాకపోతే అది సృష్టించే కొన్ని చెడు ప్రయోగాల వల్ల మనం దాన్ని నెగిటివ్ ఎనర్జీగా భావిస్తూ ఉంటాం. అందుకే ఏంటంటే కనుక ఇవన్నీ కూడా పోవటానికి ఇంట్లో ఈ నీళ్ళని చల్లుకుంటూ చక్కగా అండి మీరు గుర్తుపెట్టుకోండి. ఇంకా మీరు అనుకోండి, ఒకటే అనుకోవాలి, అంత మూల మూలల్లో గది గదుల్లో చిలకరించేటప్పుడు చల్లేటప్పుడు మా ఇల్లు మాకు అనుకూలించాలి, ఇల్లు బాగుండాలి, ఇంట్లోకి లక్ష్మీదేవి చేరాలి, ఆకర్షించబడాలి, మాకు అద్భుతాన్ని అంటే జరిగేలాగా చెయ్యాలి అన్నట్టుగా మీరు అంటే సంకల్పం చెప్పుకొని చల్లేసుకుంటే సరిపోతుందండి. చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఆ రిజల్ట్ని మీరే మీ కళ్ళతో చూసి నమ్మలేరన్నమాట. అంత మంచి ఫలితాన్ని అయితే పొందటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రేపు శుక్రవారం చాలా అద్భుతమైన రోజు కావున మీ ఇంట్లో ఈ విధంగా ఏంటంటే కనుక చల్లండి, నీళ్లు చల్లండి, ఇంటి చుట్టూ కూడా చల్లుకోండి, ఇంట్లో చల్లుకోండి, పూజ గదిలో చల్లుకోండి, ఎక్కడైనా చల్లినా ఏం కాదండి, మంచి ఫలితాలు వస్తాయన్నమాట. ఇది మొదటి పరిహారం, ఖచ్చితంగా ప్రయత్నించేసి ఫలితం పొందండి, మార్పుని చూస్తారనమాట. ఇంట్లో ఏంటంటే ఇది ముఖ్యంగా అండి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు పడితే అప్పుడు చల్లకూడదు. మనకు శాస్త్రంలో ఏం చెప్పబడుతుందంటే కనుక ఎప్పుడు పడితే అప్పుడు చల్లటం వల్ల ప్రయోజనం ఉండదనమాట. అందుకే సాయంత్రం అంటే సంధ్యా సమయం, భూమి మీదే లక్ష్మీదేవి తిరిగే సమయం. ఆ సమయం ఏంటంటే కనుక ఆరు గంటలు, సంధ్యా సమయాన్ని ఆరు గంటలుగా పరిగణిస్తారు. ఆ సమయం నుంచి ఏడు గంటల నలభై ఐదు నిమిషాల సమయం ఉంటుంది కదా. రేపు శుక్రవారానికి ముఖ్యంగా చెప్పాలంటే కనుక చాలా చాలా శక్తిని కలిగి ఉండే సమయం అండి. ఈ సమయంలో మీరు ఏంటంటే కనుక లక్ష్మీదేవికి సంబంధించిన పనులు కానీ పరిహారాలు కానీ చేసుకుంటే మాత్రం మీకు వందకు వంద శాతం ఫలితం వచ్చి తీరుతుందండి. కాబట్టి ఆ సమయంలో చేసుకోండి. ఇక ఆ తర్వాత రెండో పరిహారం అండి. ఇది కూడా ఏంటంటే కనుక బాగా ఉపయోగపడుతుంది. ఇది కూడా ఆ తల్లికి ఇష్టమైన పరిహారం. శుక్రవారం పూట ఇలాంటి లక్ష్మీదేవికి ఇష్టమైన పరిహారాలు చేసుకుంటే ఆ తల్లి మన గడప దాటదు, మన ఇంట్లోనే ఉండిపోతుంది. మనకు ఐశ్వర్యంతో పాటు అభివృద్ధినిస్తుంది, ధన్ అంటే ధనాన్ని ఇస్తుంది, ఏదో ఒక రూపంలో ఐశ్వర్య వర్షాన్ని కురిపిస్తుంది అనమాట. అందుకే ఇప్పుడు చెప్పే విధంగా యాలకులతో పరిహారం చేయండి. నార్మల్గా ఏంటంటే కనుక వ్యాపారం చేస్తున్నాం, వ్యాపారం సాగట్లేదండి, వ్యాపారంలో చాలా ఇబ్బందులు ఉన్నాయండి, వ్యాపార పరంగా మేము నష్టపోతున్నామండి, మాది బట్టల షాప్ ఉంది, కిరాణం షాప్ ఉంది, ఆ షాప్ ఉంది, ఈ షాప్ ఉంది, ఏదో ఒకటి ఉంది అండి, కానీ మాకైతే లాభం లేదు, అంత నష్టమే ఉందన్నమాట. నష్టంతో ఏంటంటే కనుక ఇలా బాధపడిపోతున్నాం అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు గుర్తుపెట్టుకోండి, ఇది బండ గుర్తండి. ఇది మీరు చేసిన తర్వాత, మీరు అంటే పరిహారం చేసి ఫలితం పొందిన తర్వాత ఖచ్చితంగా అండి మీరు అంటారండి, నిజంగా అండి బాగా చెప్పారు, మాకైతే చాలా బాగా ఉపయోగపడిందండి, మా జీవితం మారిపోయిందండి, మాకు వ్యాపారం సాగుతుందండి, ధనం వస్తుందండి, మా చేతి నిండా డబ్బు ఆడుతుందండి, మాకు డబ్బుకు లోటు లేదండి అన్నట్టుగా ఏంటంటే కనుక మీరు ఆశ్చర్యానికి గురవుతారనమాట. అందుకే ఇరవై ఒక్క యాలకులను తీసుకోండి, పసుపు రంగు తాడు తీసుకోండి. అలా తీసుకున్న తర్వాత సూది తీసుకోండి. అంటే సూదితో చక్కగా ఇరవై ఒక్క యాలకులను ఏంటంటే కనుక మొత్తం మీరు దండలాగా కూర్చోండి. అంటే ఒక మాలను తయారు చేయండి, చాలా చిన్న మాలను తయారు చేయండి. అలా తయారు చేసిన తర్వాత ఏంటంటే కనుక గట్టిగా సంకల్పం చెప్పుకోండి. ఒక్కొక్క మాలకు మీరు పసుపు కుంకుమతో బొట్టు పెట్టొచ్చు, లేదంటే కనుక కుంకుమతోనైనా సరే బొట్టు పెట్టాలండి. ఖచ్చితంగా బొట్టు పెడితే అవి పవిత్రంగా మారుతాయి యాలకులు. యాలకులు లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి శుక్రవారం రోజున ఏంటంటే కనుక ఎవరికైతే వ్యాపారాలలో నష్టం వస్తుంది, వ్యాపారం సాగటం లేదు, వ్యాపారం వల్ల చాలా సఫర్ అయిపోతారు, ఎన్నో ఆశలతో ఏంటంటే కనుక వ్యాపారాన్ని అంటే రన్ చేస్తూ ఉంటారు కదండి. ఏ బిజినెస్ కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఏంటంటే వాళ్ళ సొంతంగా అంటే అప్పులు చేసి అలానే కాకుండా ఏంటంటే కనుక వాళ్ళ కాళ్ళ మీద నిలబడి ఏంటంటే రాణిస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి వ్యాపారంలో ఏంటంటే కనుక లాభాలు ఉంటాయి, ఒక్కొక్కసారి ఏంటంటే నష్టాలు ఉంటాయి. కొంతమందికి ఏంటంటే కొన్ని రోజులు వ్యాపారం సాగితే ఇంకా కొన్ని రోజులు ఏంటంటే వ్యాపారం సాగనే సాగదు. అలా ఇబ్బంది పడిపోతుంటారు, బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక ఇలా వ్యాపారం బాగుండాలనుకుంటే ఇరవై ఒక్క అంటే నడవట్లేదు, ఇంకా లాస్ అయిపోయింది, ఇంకా తీసేయాల్సిన పరిస్థితి వచ్చింది, మాకు ఇబ్బంది ఉందన్నప్పుడు ఈ పరిహారం చేయండి. ఇది ఒక్కటే మీకు పరిష్కారం. ఆ వ్యాపారం ముందు ఎలా సాగిందో అంతకంతకు ఇంకా మీకు ఎక్కువగా సాగుతుందన్నమాట. మీరేంటంటే ఇంకా షాక్ అయిపోతారండి, ఇదేంటో మంత్రంలాగా మ్యాజిక్ లాగా పనిచేసిందండి, అంత మంచి ఫలితాన్ని వచ్చిందంటారు. ఇలా ఇరవై ఒక్క మాలను అంటే యాలకులను తీసుకుని దండలాగా కూర్చున్న తర్వాత ఆ దండని తీసుకెళ్లి శుక్రవారం పూట దీపం పెట్టిన తర్వాత అమ్మవారికి సమర్పించాలి. గట్టిగా సంకల్పం చెప్పుకోవాలి. అంటే గనక అమ్మ తల్లి మాకు అంటే మంచి జరిగేలాగా చూడు, ఈ యాలకులే ఏంటంటే గనక నీకు ఎలా సమర్పిస్తున్నాం అలాగే మాకు ఐశ్వర్యం కలిగేలాగా చూడు, మాకు ధనం వచ్చేలాగా చూడు, మా వ్యాపారం మూతబడింది, వ్యాపారం వల్ల మేము చాలా సఫర్ అయిపోతున్నాం, వ్యాపారం సాగట్లేదమ్మా అనేసి గట్టిగా సంకల్పం చెప్పుకోండి. ఎంత గట్టిగా చెప్పండి అంటే గనక మన అమ్మతో మనం ఎలాగైతే మన సుఖ దుఃఖాలు పంచుకుంటామో, అంటే కష్టాలు దుఃఖాలు పంచుకుంటామో, అలా లక్ష్మీదేవితో ఏంటంటే గనక కష్ట నష్టాల గురించి పంచుకోండి. అలా పంచుకొని ఏంటంటే గనక ఈ యొక్క మాలను అమ్మవారికి సమర్పించండి. ఇలా సమర్పించేటప్పుడు ఓం మహాలక్ష్మీదేవి అయిన నమః అనుకోండి. అలా అనుకొని నమస్కారం చేసుకుని ఆ తర్వాత ఏంటంటే గనక గుర్తు పెట్టుకోండి, ఇది సమర్పించిన తర్వాత ఒక రోజంతా కూడా వదిలేయొచ్చండి, ఏం కాదు. యాలకులు ఏంటంటే కొంచెం నిగనిగలాడేటివి తీసుకోండి. పసుపు ఇలా గ్రీన్ కలర్లో ఉండే యాలకులు తీసుకోండి, పుచ్చులు లేకుండా చూసుకోండి. మంచిగా క్రమంగా దాన్ని ఏంటంటే కనుక దండ చేయండి. ఆ తర్వాత తీసుకెళ్ళి అమ్మవారికి వెయ్యండి, లేదంటే అమ్మవారి పటం ముందు పెట్టండి. ఆ తర్వాత మీరు ఒక రోజంతా కూడా గడిచిపోయిన తర్వాత దాన్ని తీసుకొని ఒక వస్త్రంలో కట్టుకోవచ్చు. పాలిథిన్ కవర్స్ అంటే జిప్లాక్ కవర్స్ ఉంటాయి కదా, వాటిని తీసుకుని అందులో పెట్టేసి వ్యాపారం దగ్గర గల్లా పెట్టెలో పెట్టుకోండి, లేదంటే వ్యాపారం చేసే చోట పెట్టండి. చూడండి, మీ వ్యాపారాన్ని చూసి మీరు అసలు ఇంకా అలసిపోతారండి. ఆ వ్యాపారంలో అంత లాభం అయితే కలుగుతుంది. నైంటీ నైన్ పర్సెంట్ కంటే కూడా ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా జరుగుతుంది. బండ గుర్తు. ఇది మనకు సిద్ధశాస్త్రంలో చెప్పబడ్డ యాలకుల పరిహారం. జరగదు అన్న పనిని కూడా జరిపించే అంత శక్తి యాలకులకు ఉంటుందన్నమాట. అలా లక్ష్మీదేవి సంపూర్ణ అనుగ్రహం దేనికైనా ఉంటుందా అంటే కనుక సుగంధ ద్రవ్యాల్లో యాలకులకు మాత్రమే ఉంటుందని చెప్పడం జరుగుతుందన్నమాట. మరి సుగంధ ద్రవ్యాల్లో ఒకటైన యాలకులతో పరిహారం చేసుకుంటే మీ సుడి తిరిగి మీకు డబ్బే డబ్బు.